జై శ్రీరామ్. ఈరోజు పెందుర్తి నియోజకవర్గం పెందుర్తి మండలం జీవీఎంసీ 92వ వార్డు చిన్నముసిడివాడ గ్రామంలో శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి ఆలయం వద్ద నుండి నిర్వహించిన అయోధ్య సీతారామ ఆలయ తీర్థక్షేత్ర ట్రస్ట్ వారి ఆదేశానుసారం శ్రీ సీతారాముల వారి స్వామివారి విగ్రహ ప్రతిష్ఠ సందర్భంగా అఖండ శోభాయాత్ర నిర్వహించబడినది. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పాల్గొన్న ఉమ్మడి విశాఖపట్నం రూరల్ జిల్లా అధ్యక్షులు పెందుర్తి నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ శ్రీ పంచకర్ల రమేష్ బాబు గారు, వీరితో పాటు తెలుగుదేశం పార్టీ 97వ వార్డు కార్పొరేటర్ శ్రీమతి సేనాపతి వసంత శంకరరావు గారు తదితరులు పాల్గొన్నారు.
దేశవ్యాప్తంగానే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న భారతదేశ ప్రజలందరూ కూడా జరుపుకుంటున్న పండుగ రేపు అయోధ్యలో రామాలయం ప్రారంభోత్సవం. మరి దేశ ప్రతిష్టగా తీసుకుని హిందువులందరూ కూడా హిందువుల మనోభావాలు పెరిగే విధంగా, గౌరవించే విధంగా బీజేపీ ప్రభుత్వం కానీ అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు కానీ రేపు సెలవు ప్రకటించడమే కాకుండా పెద్ద ఎత్తున జై శ్రీరామ్ నినాదాలతో విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో హిందువులందరూ జరుపుకుంటున్న ఒక బృహత్తరమైన కార్యక్రమం రేపు ఆవిష్కరించబడతా ఉంది. దాన్ని ప్రజలందరూ కూడా ఒక పండుగ వాతావరణంలో మా పెందుర్తి నియోజకవర్గంలో ఈ ప్రాంతవాసులందరూ కూడా ఒక పండుగ వాతావరణంలో జై శ్రీరామ్ నినాదాలతో ఆ భగవంతుడు నామస్మరణ చేస్తున్న ఈ కార్యక్రమానికి, శోభయాత్రకి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, మరి వీళ్ళందరూ కూడా ఆ రాముల వారి కృపకు పాత్రలు కావాలి అని చెప్పి, రేపు జరగబోయే తలపెట్టిన కార్యక్రమం దిగ్విజయంగా జరగాలి అని చెప్పి, మరి ఆ కార్యక్రమానికి వెళ్తున్న జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, ఇతర పెద్దలందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, మోడీ గారి నాయకత్వంలో విశ్వ హిందూ పరిషత్తు నేతృత్వంలో జరుగుతున్న ఒక బృహత్తరమైన కార్యక్రమం ఈ దేశ ప్రపంచ తెలుగు వాళ్ళు కానీ ఈ దేశ అందరికీ కూడా ఒక మంచి కార్యక్రమం, ఎప్పుడో ఎప్పుడో అని ఎదురు చూస్తున్న కార్యక్రమం రేపైతే ఈ దేశం గర్వించదగ్గ కార్యక్రమం జరగబోతుంది అన్న దాంట్లో ఏమాత్రం అతిశయోక్తి లేదు, అనుమానం లేదు. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
जन्म जन्म की दुख बिसराए, अंधकार जग सुखराय, संकट हटै मिटै सब पीरा, जो सुमिरै हनुमत बल बीरा। जय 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 हनुमान गोसाई, कृपा करो गुरुदेव की नाई। जय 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 हनुमान गोसाई, कृपा करो गुरुदेव की नाई। दशगति वारा पट कर दोई, छोड़ै बंदी बास गोई। सोई पठै हनुमान चालीसा, होय सिद्धि साखी गौरीसा। तुलसीदास पवन तनय संकट हरण, मंगलमूर्ति रूप सीताराम। राम भक्त సీతా సహిత, హృదయ బౌద్ధ రూప సీతారాం. రామ భక్త హనుమాన్ की జై.
జై శ్రీరామ్. మనం ఇప్పుడు చినముషిడివాడ జంక్షన్ వరకు బయలుదేరేద్దాం. చినముషిడివాడ జంక్షన్ పెందుర్తి నుంచి వస్తున్నటువంటి శోభాయాత్రని మనం కలిసి మనం సుజాత నగర్ వరకు మన యాత్ర చేస్తాం. అక్కడి నుంచి మనం రిటర్న్ అయిపోదాం. సో మనందరం ఇప్పుడు బయలుదేరుదాం మెయిన్ రోడ్డుకి. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్.
శీఘ్రమేవ ఉన్నత ప్రాప్తి సిద్ధ్యర్థే శ్రీ సాయి పంచముఖ హనుమాన్ దేవతాః అనుగ్రహ ప్రసాద.